ప్రజలు ఓటేయొద్దని చెప్పి అడుగుతున్నారు కదా.
సునీత గారు, మీరు ఇప్పుడు ఓటు వేయాలంటున్నారు కదా, ఓ- ఓడించాలి అని అంటున్నారు జగన్మోహన్ Reddy గారిలో.
Sorry, one at a time.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని జనాలకు పిలుపునిస్తున్నారు కదా. మీరు రాబోయే రోజుల్లో రాజకీయంగా మీ సోదరి కూడా షర్మిల కాంగ్రెస్లో ఉన్నారు. సో మీరు ప్రజలకు పిలుపునిస్తున్నారు, మీరు కూడా ఆ దిశగా అడుగు వేసేటువంటి అవకాశం ఉందా రాబోయే ఎన్నికల్లో?
తెలియదండి. At this point I don't have an answer to your question. Let us see how things go forward.
ప్రజల్ని ఓటేయొద్దని చెప్పి ప్రజల్ని ఓటేయొద్దని కోరుతున్నారు కదా.
మీరు ఆ, సునీత గారు,
అంటే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అందుకే మీకు న్యాయం జరగట్లేదు అనుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం పడిపో మళ్ళీ ఓడిపోతే కనుక మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఛాన్సెస్ బెటర్ కదా. ఇప్పుడు ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ప్రభు పవర్లో ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, పవర్లో లేకుంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ తగ్గుతుంది.
మీకు పొలిటికల్ పార్టీస్ నుంచి సపోర్ట్ కావాలన్నారు కదా, ఏ ఏ పార్టీ అయినా సపోర్ట్ చేస్తుందా?
పవర్లో ఉన్నా లే ఉంటే సపోర్ట్ చేస్తారేమో నాకు తెలి తెలియదు. కానీ again I believe that everyone who, forget even the political parties of the opposition, I think the leaders in Y S R C P are also supporting for the cause, though they are not able to say it aloud. ఈ కేసు విషయంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ I don't believe will be able to talk negatively because they know where the truth is. They know, they have, everybody I believe has some conscience. అంత ఈజీగా మాట్లాడలేరండి even Y S R C P leaders. And I believe all the others are able to be vocal about it. Y S R C P వాళ్ళు అంత గట్టిగా చెప్పలేకున్నారు because they have a leader.
Madam, ముందు మీరు చెప్పేటప్పుడు టీడీపీ, సిపిఐ, సిపిఎం అందరి పేర్లు చెప్పారు. బీజేపీ వాళ్ళ పేరు మాత్రం చెప్పలేదు. వాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా బీజేపీ వాళ్ళు?
Probably I missed it. Again నాకు పార్టీల విధంగా ఎవరు తెలి అట్లా ఆలోచించలేదు. బట్ యా, బీజేపీ వాళ్ళు అంటే అగైన్ బయట మాట్లాడినారా లోపల మాట్లాడినారా, బట్ ఆదినారాయణ రెడ్డి గారు I think is in B J P, he's been supporting.
ఎందుకంటే ఢిల్లీలో బీజేపీనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఒక అభిప్రాయం ఉంది సిబిఐని. వాళ్ళు ఇక్కడ అధికార పార్టీ కాబట్టి అక్కడ నుంచి లోకల్గా మీకు అంత పెద్ద సపోర్ట్ రాలేదేమో.
ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, that is again between them. As a person I have approached All the officials even in Delhi.
Madam, మీరు జగన్ని అప్పుడు కలిసానని చెప్పారు, పన్నెండో కేసు అవుతుంది మా అంటే ఏమవుతుంది అని చెప్పారు కదా. ఆ రోజు మీకు అర్థం కాలేదా దీని వెనకాల అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఆ యాంగిల్ మీరు ఏమైనా ఆలోచించినప్పుడు? మీరు కలిసినప్పుడు చెప్పారు కదా జగన్ గారిని, మా అంటే పన్నెండో కేసు అవుతుంది, ఇప్పటివరకు నాకు పదకొండు కేసులు ఉన్నాయి ఇంతకు మించి, అట్లా డౌట్ ఏమైనా అనిపించిందా మీకు ఆ టైంలో?
లేదండి, అప్పుడు అయితే అనిపించలేదు, అన్ఫార్చునేట్లీ అనిపించలేదు.
అంటే అవినాష్ రెడ్డిని Avinash Reddy మీద
మేడం
అప్పటికి నాకు డౌట్ రాలేదు అప్పుడు.
మేడం మీ మీ ఉద్దేశం ప్రకారం ఈ
సొంత ఫ్యామిలీని అంత ఈజీగా అనుమానించలేరండి. It is after all your own brother. After all Y S Vivekananda Reddy and Y S Rajasekhara Reddy were very very close. I did not suspect.
ఇప్పటికైనా ఏమైనా క్లారిటీ వచ్చిందా మ్యామ్? అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నారు
ప్రొటెక్ట్ చేసి.
I want answers to those questions.
అంటే మీకు అర్థం, మీకు ఇంకా తెలియలేదా?
ప్రూఫ్ లేనిది నేను మాట్లాడకూడదండి.
మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ జరగటము, కోర్టు నుంచి రావటము, ఆ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగటం, మధ్యలో ఆగిపోవటం, ఈ మొత్తం వ్యవహారంలో కాన్స్పిరేటర్స్గా ఎవరని మీరు భావిస్తున్నారు? ఎవరున్నారని మీ ఆలోచన?
సో రైట్ now again ఎనిమిది మంది పేర్లు అయితే వచ్చాయి, ఇంకా చాలామంది ఉన్నారు దీని వెనకాల.
ఎవరు ఎవరెవరు మీ మీకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎవరెవరు?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి నా నోటితో నేను చెప్పకూడదు. నా అనుమానాలన్నీ నేను సిబిఐ వాళ్ళకి చెప్పాను, ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేశాను. Let's leave it at that. మీరు అడిగిన క్వశ్చన్కు I missed out some more names. B L Ravindra Reddy garu. Sorry, I probably missed several other names from various parties.
అదే మ్యామ్, మీరు జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్ పార్టీని ఓడించండి, ఇటువంటి ఇటువంటి దురాఘాతాలే జరుగుతాయని చెప్పి చెప్తున్నారు కదా. సో అందరినీ రిక్వెస్ట్ చేసే బదులు మీరు కూడా మీరే ఎందుకు కడపలో పోటీ చేయకూడదు ఓ పార్టీ తరఫున? మీరే ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకూడదు? వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
My fight is for the justice. నా ఇప్పటి వరకు నా పోరాటం జస్టిస్ కోసం. జస్టిస్ ఎందుకు కావాలి? సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలి. సొసైటీ ఇంప్రూవ్ అవ్వడానికి మా ఇది జస్టిస్ కావాలి. సో I will ప్రజలకి కూడా పోవాల్సింది ఉంటుంది. The start for that. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు. It will come to that.
Madam, గతంలో మిమ్మల్ని ఈ కేసుల నుంచి వెనక్కి తప్పుకుంటే బాగుంటుంది అనేది కూడా మీ అనుచ మీ సహచరులకు కూడా చాలామందికి చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అట్లాంటివి ఏమైనా బెదిరింపులు ఉన్నాయా మళ్ళీ?
నిన్న dastgiri ఇట్లాంటి వాళ్ళందరినీ థ్రెట్ చేస్తున్నారు, లేదంటే ఇండ్యూస్ చేస్తున్నారు. మీ మీకు కూడా థ్రెట్ థ్రెటన్స్ కానీ ఇండ్యూసెస్ కానీ వచ్చాయి?
ఇప్పుడు నా మీద కేసులు పెట్టారంటే what does that mean?
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది మీ బ్రదరేగా మేడం. మీరేమో అనుమానం వ్యక్తం చేయలేని పరిస్థితి, నేను కరెక్ట్ వాళ్ళని చెప్పలేని పరిస్థితి అని చెప్తున్నారు. కానీ ప్రొటెక్షన్ చేస్తుంది కూడా ఇంకో బ్రదరే కదా మేడం, ఇంకో మీ బ్రదర్ని కూడా.
కరెక్ట్. రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకుంటే మా మీద కేసులు పెడతారా?
మేడం, ఒకనొక దశలో ఈ కేసులో మీ హస్బెండ్ మీద కూడా ఆరోపణలు వచ్చాయి. అంటే అపోజి అపోనెంట్స్ మీ హస్బెండ్ పాత్ర కూడా ఉంది అని చెప్పేసి అన్నారు.
కరెక్ట్, అవును.
దాని మీద ఏమంటారు?
ఈ మాట ఎప్పుడు వచ్చినా కానీ నాది ఒకే ఆన్సర్ అండి, nobody is beyond suspicion including me. ప్రతి ఒక్కరిని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే. సిబిఐ నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నన్ను సస్పెక్ట్గానే క్వశ్చన్ చేసింది. సో నన్ను కూడా ఇన్వెస్టిగేట్ చేశారు, మా హస్బెండ్ని కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. We're not beyond, there is nothing like a golden crown sitting on top of our head that we're holier than thou. We're all suspects. Yes, that is why a proper investigation has to be done. Investigation చేశారు, ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు కాదు వీళ్ళు అని చెప్పారు. అది ట్రయల్కి వెళ్ళాలి, కన్విక్షన్ రావాలి. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకి ప్రూఫ్ వచ్చేది. కావాలి, ట్రయల్ కావాలి. ట్రయల్ రానే ఈ పదకొండు కేసులు పన్నెండు సంవత్సరాలుగా ట్రయలే మొదలు పెట్టలేదు. అట్లా స్టేట్ స్టేట్లకి ఇది పోకూడదు. ఇప్పుడు ఏమవుతుంది, ఇంకా we are clear of doubt అంటారు, మేము ఇంకా చేయలేదు అని అనగలుగుతారు. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకు ఫైనల్ అవుట్కమ్ వచ్చేది. సో ట్రయల్ జరగాలి, ఆ ట్రయల్ జరగనివ్వాలి.